మీరు ఇది విన్నారా? నేను చెప్పబోయేది మీరు వింటే భక్తి పారవశ్యంతో మనసు పులకరించిపోతుంది. పూరి జగన్నాథుడు ఒక తండ్రి కన్నీటి ప్రార్థనకు కరిగిపోయి భక్త శరణాగతుడై తన బిడ్డకి పునర్జన్మను ప్రసాదించడంతో ఆ తండ్రి ఆనందానికి అవధి లేకుండా పోయింది. రాజస్థాన్కి చెందిన ప్రకాష్ బోయి అనే వ్యక్తి తన ఏడేళ్ల కుమారుడు నిఖిల్ జ్వరం వచ్చి అది తలకెక్కి రక్త సరఫరా సరిగా జరగకపోవడంతో ఆక్సిజన్ తగ్గి ఆక్సిజన్ బ్రెయిన్ కి సరిగా అందక బ్రెయిన్ సెల్స్ సరిగా పనిచేయక ఒక సంవత్సరం పాటు కోమాలో ఉంటూ చికిత్స పొందుతూ ఉన్నాడు. ఫైనల్ గా డాక్టర్లు చేతులెత్తేయడంతో డాక్టర్లకే డాక్టర్ అయిన పూరి జగన్నాథుని క్షేత్రానికి తీసుకెళ్లి అక్కడ సింహద్వారం దగ్గర పడుకోబెట్టి, స్వామి ఇక నీవే దిక్కు, నా బిడ్డ లేకపోతే నేను బ్రతకలేను, ఎలాగైనా నా బిడ్డను కాపాడవయ్యా అంటూ కన్నీటి ప్రార్థన చేశాడు. దీనితో భక్తుడి కన్నీటికి కరిగిన జగన్నాథుడు అతని బిడ్డలో కదలికలను చూపించి భక్త కరుణామయుడయ్యాడు. విన్నారు కదా, ఈ విషయం వింటుంటే ఒళ్ళు పులకరించిపోతుంది. పూరి జగన్నాథుణ్ణి మనసారా స్మరిస్తూ హరే కృష్ణ హరే కృష్ణ అంటూ కామెంట్ చేసి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.